అట్లా అసలు అనుకోకు బిడ్డ. నేను రిటైర్డ్ అయిన తర్వాత 20 లక్షలు వస్తాయి కదా, వాటితోనే నీకు మంచిగా పెళ్లి చేస్తా. ఒకవేళ ముందే మంచి సంబంధం వచ్చిందనుకో, అప్పు చేసి నీ పెళ్లి చేస్తా. నేను రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఆ అప్పు మెల్లమెల్లగా తీర్చుకుంటా. అంతేగాని నీకు పెళ్లి చేయొద్దని ఉద్దేశం నాకు లేదు బిడ్డ. నువ్వు అట్లా అస్సలు అనుకోకు.
సరే అమ్మా, కానీ నాకు ఇప్పుడు ఒకటి అర్థమైతలేదు. బావ పంపించిన పైసలన్నీ అక్క అప్పులు కడుతుంది. సరే అమ్మా, కానీ నాకు ఇప్పుడు ఒకటి అర్థమైతలేదు. బావ పంపించిన పైసలన్నీ అక్క అప్పులు కడుతుంది, ఇల్లు తీస్తుంది. ఒకవేళ రేపు బావ సడన్గా వచ్చి పైసలన్నీ ఏమైనా అడిగితే అక్క ఏం సమాధానం చెప్తుంది? కానీ ఒక్కటి మాత్రం నిజమమ్మా, అక్క నీ మీద ఉన్న ప్రేమతోని బావని మోసం చేసుడు కరెక్ట్ కాదమ్మా.
అవునే, రజని లేకపోతే చచ్చిపోయేదాన్ని కావచ్చు. రోజు అప్పులోళ్ళు ఫోన్ చేసి విసిగించేవాళ్ళు. ఎదిగిన కొడుకున్న దేనికి ఉపయోగం లేదు. అందుకే దానికి మాత్రం ఏ అన్యాయం చేయాలనుకోవట్లేదు.